ప్రేమకు నేను పేదను కాను, ఆకలని దప్పికని అడగకు నానా. కన్నా కసి తీరా నవ్వేందుకు లోకం ఉంది, కడుపారా వేడ్చేందుకు శోకం ఉంది. అక్కరికే రాని ఒక పాఠం ఉంది, అక్క నీ తమ్ముడని బంధం ఉంది. ఆ బాధలో ఈ బంధమే తారలన్నీ నీవై వెదురు చూచు వేళ, వెదురు చూచు వేళ. ప్రేమకు నేను పేదను కాను, ఆకలని దప్పికని అడగకు నాన్న. వేకువలో వెన్నెలలో లేవుర కన్నా, కసి తీరా నవ్వేందుకు లోకం ఉంది, కడుపారా వేడ్చందుకు శోకం ఉంది. అక్కరకే రాని ఒక పాఠం ఉంది, అక్క నీ తమ్ముడని బంధం ఉంది. ఆ బాధలో ఈ బంధమే తారలన్నీ నీవై వెదురు చూచు వేళ, వెదురు చూచు వేళ.